గారికి సవితమ్మకి ఇయ్యొద్దని మేము అనడం లేదు, పార్థసారథి గారికి ఇవ్వమని కోరుతున్నాం. కానీ సవితమ్మ కూడా మా సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తే, మేము కాదనడం లేదు. కాకపోతే పార్థసారథి గారు పార్టీకి కానీ కురుబ కులస్తులు కానీ సేవ చేసినటువంటి చేసినాడు కాబట్టి ఆయన మా అలాంటి వాళ్ళందరికీ ఇన్స్పైర్ కాబట్టి పార్థసారథి గారికి మరొక్కసారి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వమని చెప్పి మా తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని వేడుకుంటున్నాం.
ఈరోజు యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం మా యొక్క ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రాజకీయాల్లో ఉన్నటువంటి ఉద్దండుడు బీకే పార్థసారథి గారు, ఆయనకు టికెట్ లేకపోవడం అనేది మా యొక్క రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి కురుబలందరూ కూడా చాలా మదన పడుతున్నారు, ఆవేదన పొందుతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకసారి మరలా పునరాలోచించుకొని మా యొక్క బీకే పార్థసారథి గారు కూడా ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా సంఘం సంఘం తరపున మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన కూడా ముప్పై ఏడు సంవత్సరాలుగా పార్టీ కోసం మీకోసం పనిచేశాడు. అదేవిధంగా మేము కూడా మా స్థాయిలో కూడా పార్టీ కోసం టీడీపీ యొక్క వైభవం కోసం మేము కూడా పనిచేసాం. కాబట్టి మా మనోభావాలను కూడా మీరు పరిగణలోకి తీసుకొని బీకే పార్థసారథి గారిని మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా, అది ఫస్ట్ ముఖ్యంగా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.